Friends, welcome to VARALAKSHMI PODHARILLU. ఇది చూడండి, మీషోలో పచ్చళ్ళు పెట్టుకోవడానికి నేను తీసుకున్నాను. దీని ప్రైస్ కూడా మీకు వీడియోలో ఇస్తాను. ఇందులో చూడండి, చట్నీలు కాకుండా కూడా ఇలాగ ప్లాస్టిక్ స్పూన్స్ వచ్చాయి, చట్నీలు చిలుం పట్టకుండా. అలాగే మనము కిచెన్లో కూడా ఉప్పు, కారము, ధనియాల పొడి అవి కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. నేను దీంట్లో చట్నీలు వేసినాక మీకు చూపిస్తాను వీడియో. ఇది చూడండి, చాలా బాగున్నాయి. ప్లాస్టిక్ స్పూన్స్ వచ్చాయి. చట్నీలు వాడుకుంటే తుప్పు పట్టకుండా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, కొబ్బరి పొడి ఇవి కూడా వేసి కిచెన్లో పెట్టుకోవచ్చు. నేను వీటిల్లో పచ్చడి కోసం, డైనింగ్ టేబుల్ కోసం అని తీసుకున్నాను. ఇందులో చట్నీలు వేసి మీకు చూపిస్తాను. టొట్టటాయ్! చూడండి ఎన్ని రకాల పచ్చళ్ళు పెట్టాను. ఇంకా దీంట్లో ఇదొక్కటి ఖాళీ ఉంది, దీంట్లో నిమ్మకాయ పచ్చడి పెడతాను, ఈరోజు పెడుతున్నానండి. ఇది వచ్చేసి టమాటా పచ్చడి, ఇది వచ్చేసి మునక్కాయ పచ్చడి, ఇది వచ్చేసి మామిడికాయ పచ్చడి, ఇది వచ్చేసి కాకరకాయ పచ్చడి, ఇది వచ్చేసి ఉసిరికాయ పచ్చడి. చూడండి, ఉసిరికాయ పచ్చడి. ఇన్ని రకాల 6 రకాల పచ్చళ్ళు పెట్టుకోవచ్చు. చూడండి, ఇది ఒక్కటి ఖాళీ ఉంచేసాను. ఈరోజు నిమ్మకాయ పచ్చడి పెట్టబోతున్నాను. ఈ నిమ్మకాయ పచ్చడి ఇందులో కలిపి తాలింపు వేస్తాననే ఉద్దేశంతో మీకు ఇది ఖాళీగా ఉంచాను. చక్కగా వీటికి అన్నిటికీ మూతలు పెట్టేసుకోవచ్చు. చూడండి, ఒక్కదాన్నే ఉన్నా వీడియో తీసుకుంటూ ఎవరు లేరు, అందుకోసానికే సరిగ్గా కనిపించటం లేదేమో. ఇలాగ మూతలు పెట్టేసుకొని డైనింగ్ టేబుల్ మీద అందంగా అమర్చుకోవచ్చు. చూడండి, ఏ పచ్చడి కావాలంటే ఆ పచ్చడి ఇలాగ రౌండ్గా తిప్పుకోవచ్చు, వేసుకోవచ్చు చక్కగా. మాకు పచ్చళ్ళకు అవసరం లేదండి అని అంటే దీంట్లో ఉప్పు కారాలు కూడా వేసుకోవచ్చు. చూడండి, టట్టడాయ్ పచ్చళ్ళ జారు ఎంత బాగుందో కదా. అన్ని రకాల పచ్చళ్ళు వేసుకోవచ్చు. మీకు ఇది పచ్చళ్ళకు వద్దనుకుంటే దీంట్లో ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు, అలాగే కొబ్బరి పొడి, నువ్వుల పొడి, అన్ని రకాల పొడులు కూడా కిచెన్లో పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe. నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోద్దండి. Please bye.